Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని ఏడో భాగం. ఆరోహి గట్టిగా ఫిక్స్ అయ్యింది ఇక నుంచి ఆర్యన్కి దూరంగా ఉండాలని. అలా రెండు రోజులు ఆర్యన్ తనని ఎంత ఇబ్బంది పెట్టినా పట్టించుకోకుండా తన వర్క్ మాత్రమే చేసుకొని వెళ్ళిపోయేది. ఈ రెండు రోజుల్లో ఇలా చేస్తున్నందుకు ఆరోహికి తెలియకుండానే బాధపడుతూ నవ్వటం మానేసింది. అలా ఆశ్రమంకి వెళ్ళాక రెండు రోజుల నుంచి చూస్తున్న పూర్ణ గారు ఆరోహిని తన దగ్గరికి పిలిచి అక్కడే కూర్చో అక్కడే ఉన్న గార్డెన్లో ఒక బెంచ్ పై కూర్చోబెట్టి తను కూడా ఆ పక్కనే కూర్చొని, ఏమైంది ఆరోహి, రెండు రోజుల నుంచి నువ్వు నువ్వులాగా లేవు, పిల్లలతో టైం స్పెండ్ చేయటం లేదు, సరిగా తినటం లేదు, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు, ఏదైనా ప్రాబ్లమా అని కంగారుగా అడుగుతుంది. అదేమీ లేదమ్మా, నేను ఇప్పుడు ఈవెంట్ మేనేజర్గా కాకుండా మా సార్కి పిఏగా చేస్తున్నా, అందుకే కొంచెం వర్క్ హెవీగా ఉండి అలా ఉంటున్నా అంతే, ఇంకేమీ లేదు అని తడబడుతూ అంటుంది. తన తడబాటులో ఏదో విషయం ఉందని అర్థమై, నిజం చెప్పు ఆరోహి, నేను నిన్ను కనకపోయినా చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను, నీ గురించి నాకు బాగా తెలుసు, ఎంత వర్క్ అయినా సింపుల్గా చేసేస్తావు, అంతేకాని ఇలా ఎప్పుడూ లేవు అంటూ లాలనగా అడుగుతుంటే ఆరోహి ఇక తట్టుకోలేక ఏడుస్తూ అమ్మ అంటూ పూర్ణ పూర్ణని కౌగిలించుకొని ఆర్యన్ పరిచయం నుంచి జరిగిందంతా చెప్తుంది. అంతా విని పూర్ణ గారు ఆలోచనలో పడితే, ఏంటమ్మా ఆలోచిస్తున్నారు, నేను అనుకున్నది నిజమే కదా, మనం అనాథలం, మనకి ఇలాంటివన్నీ సెట్ కావు, అందుకే తనకి దూరంగా ఉండాలని ఈ రెండు రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, కానీ తన ఆలోచనల నుంచి బయటికి రాలేకపోతున్నాను, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఎందుకో ఇక్కడ బాధగా ఉంది అంటూ గుండెల దగ్గర వేలు పెట్టి చూపించి ఏడుస్తూ అంటుంది. పూర్ణ ఆరోహిని సూటిగా చూస్తూ, అంటే నువ్వు ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. ఆరోహి బాధగా తలదించుకుని, నాకే తెలియదమ్మా, తన చెంత ఉంటే అన్ని బాధలు మర్చిపోతున్నా, తను నన్ను ముద్దు పెట్టుకున్నా ఆపలేకపోతున్నా, ఎందుకో తెలియట్లేదు, అతని దగ్గర ఉంటే మనసుకి హాయిగా ఉంటుంది అని తన మనసులో ఏముందో అంటుంటే పూర్ణ ఆరోహిని చూస్తూ, చూడు ఆరోహి, మనకి పెద్దవాళ్లతో పొంతన కుదరదు, నువ్విప్పుడు అతనిని ప్రేమించినా అతను ఒప్పుకున్న వాళ్ళ అమ్మా నాన్నలు నిన్ను ఒప్పుకోకపోవచ్చు, అందుకే నీ ప్రేమను మొగ్గలోనే తుంచి అతని గురించి ఆలోచనలు పక్కన పెట్టి నీ వర్క్ మాత్రమే చేసుకో, లేదంటే జాబ్ మానేసి పిల్లలతో టైం స్పెండ్ చేయి అప్పుడు అతని ఆలోచనలు నీకు రావు అంటూ హితోపదేశం చేస్తుంది. ఆరోహి మనసులో అమ్మ చెప్పింది కూడా నిజమే, ఎక్కువ ఆశలు పెట్టుకొని తర్వాత బాధపడటం కంటే ఇప్పుడే మర్చిపోవటం మేలు. ఇక నుంచి ఆర్యన్ సారికి పూర్తిగా దూరంగా ఉండాలి అంటే నేనేం చెయ్యాలి అనుకొని గట్టిగా నిర్ణయం తీసుకొని తీసుకుంటుంది పూర్ణతో. సరే అమ్మా, ఇక నుంచి నేను అతని దగ్గర వర్క్ చేయను, ఆ జాబ్కి రిజైన్ చేసి వేరే ఎక్కడైనా జాబ్ చూసుకుంటాను, రేపు వెళ్ళి మాట్లాడి అన్నీ సెటిల్ చేసుకుంటాను అని అంటుంది. మంచిది ఆరోహి, నీ మనసుని కంట్రోల్లో పెట్టుకో, మనకి తగ్గ వాళ్ళు మనకి వస్తారు, నువ్వు బాధపడకు అంటూ తనని పంపించి పూర్ణగారు మనసులో నాకెందుకు అతను ఆరోహిని ప్రేమిస్తున్నట్టు అనిపించటం లేదు, ఏదైనా కానీ తన మనసులో ఆశలు రేపుతున్నాడు. దేవుడా, ఎందుకు స్వామి ఈ పరిస్థితి? ఆరోహితో ఎందుకు ఆడుకుంటున్నావు? దాని మనసులో ప్రేమ ఎందుకు పుట్టిస్తున్నావు? అది పెరిగి పెద్దదైతే తర్వాత ఎంత బాధపడాలి? ఇలాంటి ఆటలు మాలాంటి వారితో ఆడకు స్వామి అనుకుంటూ దేవుడికి తన మరో మనసులోనే విన్నవించుకుంది. అలా ఆ రోజంతా పిల్లలతో ఆడుకుంటూ సరదాగా గడిపి నైట్ డిన్నర్ చేసి తన బెడ్పై పడుకోగానే మళ్ళీ ఆర్యన్ ఆలోచనలు వస్తుంటే బలవంతంగా వాటిని నొక్కిపెట్టి రేపు రిజైన్ చేసేయాలని గట్టిగా అనుకుని నిల నిద్రపోతుంది. ఆర్యన్ ఇంటిలో ఆర్యన్ రూమ్లో ఆలోచనలో ఉన్న ఆర్యన్ని హాసిని కంగారుగా రూమ్కి వచ్చి, నువ్వు ఆరోహిని ఏమైనా చేశావా? రెండు రోజుల నుంచి అది నాతో మాట్లాడటం లేదు, ఎప్పుడు దిగాలుగా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అని అడుగుతుంటే ఆలోచనలో ఉన్న ఆర్యన్ దానికి కోపంగా హాసినిని చూస్తూ, అది నాతో కూడా అసలు మాట్లాడటం లేదు, ఏదైనా పని ఉంటే చేస్తుంది, లేకపోతే కనీసం నా వైపు కూడా చూడటం లేదు, నేను ఎవరితో చెప్పుకోను నా బాధ అని అసహనంగా అడుగుతాడు. హాసిని ఆర్యన్ పక్కన కూర్చుని ఏమై ఉంటుంది దానికి అని ఆలోచిస్తుంటే, నాకు తెలిసి నేను కంపెనీ ఎండి అని ఆలోచిస్తూ దూరం పెడుతున్నట్లు ఉంది, దానికి రేపు మామూలుగా ఉండదు, దానిని బలవంతంగానైనా నన్ను ప్రేమించేలా చేసుకుంటాను అని కోపంగా అంటాడు. రేయ్, అంత పని చెయ్యకు, అదసలే సెన్సిటివ్, చిన్న చిన్న విషయాలు కూడా తట్టుకోలేదు, నువ్వు ఇలాంటివి ఏమైనా చేశావంటే దాని ముందు నేను ఉంటాను నిన్ను ఎదిరించటానికి, అది గుర్తుంచుకొని చెయ్యి అని కోపంగా అంటుంది.
ఆర్యన్ మనసులో ఇద్దరు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటా, రేపు నేను చేసినది చేసేది దీనికి తెలిస్తే నన్ను అసహ్యించుకుంటుందా అని ఆలోచిస్తుంటే, రే ఏం ఆలోచిస్తున్నావు, ఇందాకటి నుంచి నేను అరుస్తుంటే అని అడుగుతుంటే, ఏం లేదులేవే, దానిని బలవంతం ఏమీ చెయ్యను, నిదానంగా నా ప్రేమ అర్థమయ్యేలా చేస్తాను, రేపటి నుంచి ఈ ఆర్యన్లో కొత్త యాంగిల్ చూస్తుంది అని నవ్వుకుంటూ తన ప్లాన్లో తను ఉన్నాడు. సరే ఏదైనా చెయ్యి, కానీ దాన్ని మాత్రం ఏడిపించకు అంటూ హాసిని వెళ్ళిపోతుంది. హాసిని వెళ్ళిపోయాక ఆర్యన్ మనసులో అది నన్ను దూరం పెడుతుంటే నాకెందుకు బాధగా ఉంటుంది, ఎప్పుడు అది నన్ను చూస్తూనే ఉండాలనిపిస్తుంది ఎందుకు అనుకుంటూ నేను ప్రేమిస్తున్నానా అని అనుకోగానే మనసంతా హాయిగా అనిపించిన చెంపదెబ్బ గుర్తుకు వచ్చి అలాంటిదేమీ లేదు, మాల్లో తను నన్ను కొట్టింది అని చెంపదెబ్బకి కిరణ్తో బెట్ గుర్తుకు వచ్చి నేను ఇదంతా నా ఈగో సాటిస్ఫై చేసుకోవటానికి చేస్తున్నాను, ఇంకేమీ లేదు అని తనకి తాను సర్ది చెప్పుకొని రేపటి గురించి ఆలోచిస్తూ నిద్రపోతాడు. తర్వాత రోజు హుషారుగా తన పనులన్నీ చేసుకుంటున్న ఆరోహిని చూసి సూర్య పూర్ణ మనసులో బాధ పెట్టుకొని బయటికి నవ్వటం నీకు మాత్రమే సాధ్యం ఆరోహి అనుకుంటూ తనని చూస్తూ ఉంటుంది. సూర్య తనని అలా చూడటం చూసి, పూర్ణ అలా తనని చూడటం చూసి, ఏంటమ్మా అలా చూస్తున్నావు, నేను ఆ రోజు ఈరోజు ఆఫీస్కి వెళ్ళి రిజైన్ చేసి వెంటనే వచ్చేస్తాను, వెంటనే ఇంకో జాబ్కి అప్లై చేసుకుంటాను, నువ్వు నా గురించి బాధపడద్దు, నేను సంతోషంగానే ఉన్నాను, మన స్థాయి మనం గుర్తుంచుకొని ప్రవర్తిస్తేనే అందరికీ మంచిది, లేకపోతే రేపటి పరిణామాలని మనం ఎదుర్కోలేము, మనకి వెనక ముందు ఎవరూ లేరు, అందుకే నేను డిసైడ్ అయిపోయాను అతనికి దూరంగా ఉండాలని అని చెప్పి నవ్వుతూ టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. పూర్ణ మనసులో నాకు తెలుసు ఆరోహి నువ్వెంత బాధగా ఉన్నావో, కానీ మనలాంటి వాళ్ళకి ఇదే మంచిది అనుకుంటూ వాళ్ళకి వాళ్ళు వెళ్ళిన వైపే తను వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ఆరోహి ఆశ్రమం నుంచి బయటికి రాగానే తనకి తెలియకుండానే కళ్ళల్లో నుంచి కన్నీరు జారిపోతూ ఉంటుంది. వాటిని తుడుచుకోవాలన్న స్పృహ కూడా లేకుండా ఆలోచనలలో మునిగిపోతే దారి మసక మసకగా కనిపిస్తుంటే ఏమైందని చూస్తూ ఉంటే తన కన్నీరు హ్యాండ్ మీద ఉన్న హ్యాండిల్ మీద ఉన్న చేయి మీద పడుతుంది. వాటిని చూసి కన్నీరు తుడుచుకుంటూ ఇప్పటి ఇప్పటి నుంచి నువ్వు నాకు, నేను నీకు తోడు. ఆర్యన్ సార్ తప్ప నా మనసులోకి ఇంకొకరిని రానివ్వలేను. ఈ జన్మకి నా మనసులో ఆర్యన్ గారు మాత్రమే ఉంటారు, కానీ నా జీవితంలో ఉండలేరు అనుకుని తన కన్నీరు తుడుచుకొని ఆఫీస్కి వెళ్తుంది. ఆర్యన్ ఆ రోజు హుషారుగా రెడీ అయ్యి ఆరోహి కంటే ముందే ఆఫీస్లో ఉండాలని తొందరగా బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆరోహి ఆఫీస్కి వెళ్ళేసరికి ఆర్యన్ తన క్యాబిన్లో ఆరోహి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆరోహి ఆఫీస్లోకి ఎంటర్ కాగానే ఆర్యన్ ఆరోహిని చూసి తనకి తెలియకుండానే తన పెదవుల మీద నవ్వు వస్తుంది. ఆరోహి డైరెక్ట్గా ఆర్యన్ క్యాబిన్కి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. ఆర్యన్ మనసులో నవ్వు ఆర్యన్ నవ్వుతూ కమిన్ అనగానే ఆరోహి తనతో పాటు తెచ్చిన రెసిగ్నేషన్ లెటర్ని డైరెక్ట్గా ఆర్యన్ చేతుల్లో పెట్టింది. ఏంటిది అని అర్థం కాక అయోమయంగా అంటే, ఓపెన్ చేసి చూడండి సార్ తెలుస్తుంది అని అంటుంది. దాన్ని ఓపెన్ చేసి చదివి ఆర్యన్ మొహంలో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటే తనని అలా చూసి భయంగా తలదించుకుంది. ఏంటిది అని కోపంగా పైకి లేచి ఆరోహి దగ్గరికి వచ్చి అడుగుతుంటే ఆరోహి తన వైపు చూడలేక దిక్కులు చూస్తూ, సార్ నేను జాబ్ చేయలేను, నేను ఒప్పుకుంటున్నాను, మీకు భయపడుతున్నానని, వేరే జాబ్ చూసుకుంటాను, ప్లీజ్ యాక్సెప్ట్ my resignation అని కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ అంటుంది. నువ్వు ఎన్నిసార్లైనా రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చినా నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయను అంటూ కోపంగా ఆ లెటర్ని ముక్కలు ముక్కలుగా చేసి డస్ట్బిన్లో విసిరేస్తాడు. మీరు ఎన్నిసార్లు చింపేసినా నేను రిజైన్ చేస్తూనే ఉంటాను, ఇక నుంచి ఈ ఆఫీస్కి రాను, గుడ్ బాయ్ సార్ అంటూ బయలుదేరబోతుంటే ఆర్యన్ కోపంగా తన చేతిని పట్టుకొని తన మీదకి లాక్కు లాక్కొని తన రెండు భుజాలు గట్టిగా పట్టుకొని, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపోతే చూస్తూ కూర్చుంటా అనుకున్నావా? నిన్ను తిరిగి నువ్వు ఈ ఆఫీస్కి వచ్చేలా చెయ్యకపోతే నేను ఆర్యన్ కాదు అని కోపంగా అంటాడు. మీరు ఏమైనా చేయండి సార్, నేను మాత్రం ఈ ఆఫీస్లో అడుగు పెట్టను, గుడ్ బాయ్ అంటూ వెనక్కి తిరిగి మనసులో భారం తీరక అది కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే వాటిని ఆపలేక పరిగెత్తుకుంటూ బయటికి పోతుంది.
బయటికి వెళ్ళిన ఆరోహి స్కూటీ స్టార్ట్ చేస్తుంటే అప్పుడే ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి అటువైపు చెప్పింది విని కంగారుగా ఏడుస్తూ స్కూటీని వాళ్ళు చెప్పిన వైపు పరుగులు పెట్టిస్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.